గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రారంభించిన అభివృద్ధి పనులను కొనసాగించాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఆ పనులను ఎక్కడికి అక్కడే నిలిపివేశారని చందర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ 2 సంవత్సరాల పాలనపై చార్జిషీటు విడుదల చేయడం జరిగిందన్నారు.
జై తెలంగాణ! 3.5 కోట్ల రూపాయలు ఆల్రెడీ దీనికి ఇప్పుడు అది కంప్లీట్ అయిపోయి మనం
కొంత వర్క్ చేసిండు, బిల్లు ఇచ్చినామని అన్నారు కదా, కొంత వర్క్ చేసిండు, బిల్లు వచ్చింది.
అంటే ఇక్కడ ఈ పార్కింగ్ కాంప్లెక్స్ కొంచెం ఇటు పోదాం, గట్టు గట్టు పట్టుకుందాము. గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని, కేసీఆర్ గారు పార్కింగ్ కాంప్లెక్స్ 8 కోట్ల రూపాయలతోని సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిధులు మంజూరు చేసిండ్రు. మేము వచ్చిన తర్వాత దీన్ని పనులు ప్రారంభం చేసినాం. వర్క్
దీన్ని ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు.
పట్టించుకున్న నాదుడు లేడు. కాబట్టి ఒకసారి ఎవరెవరు మాట్లాడతారు? మాట్లాడే వాళ్ళు అన్న ఉన్ను, నేను మాట్లాడతాను. నువ్వు ఎవరికి మాట్లాడలేము.